Hi hello, welcome back to our channel. నేను మీ తరుణి. దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో తొలి రోజు శ్రీ రాజరాజేశ్వరిగా మనకు అమ్మవారిశాల అమ్మవారు అయితే దర్శనమిస్తారు. అలాగే ఇంకా ఎక్కడెక్కడ అమ్మవారి అలంకారాలు ఎలా ఉన్నాయో చూసేద్దాం, వచ్చేయండి. శ్రీ రతనాల వెంకటేశ్వర స్వామి మందిరం పక్కనే ఇలా సందులో శ్రీ ఓం శాంతి మందిరం అయితే ఉందండి. ఈ ఓం శాంతి మందిరంలో ప్రతి సంవత్సరం కూడా బొమ్మల కొలువు అనేది నిర్వహిస్తారు. ఈ సంవత్సరం కూడా నిర్వహించారు, చూసేయండి. దసరా అంటేనే బొమ్మల కొలువు అండి. తప్పనిసరిగా ఇంట్లో చేసుకునే వాళ్ళైతే బొమ్మల కొలువు చేసుకుంటారు. ఇక్కడ మనకు ప్రతి ఇయరు ఏదో ఒక వింతగా ఇలా అలంకరించడం, అలాగే ఇక్కడ బొమ్మల కొలువుని ఏర్పాటు చేయడం జరుగుతుంది. బయట.
శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో తొలి రోజు అమ్మవారు మనకు ఆదిలక్ష్మి దేవిగా అనుగ్రహిస్తున్నారు భక్తులను.
ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం, ఒడి బియ్యం, రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం, ఒడి బియ్యం, రూపాదేవికి ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం.
చూశారు కదా నవరాత్రులలో అమ్మవారి అలంకారాలు. వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.
క్షణమపురూపం.